అదే నేను ఏమంటున్నా స్వామి, నేను ఏమంటున్నా, ఇగో నేను ఒకటే.
మెల్లగా పొమ్మని చెప్తున్నాం పదేరా
అయ్యో, ఆగు, అరే ఆగు.
ఎర్రా వాడు ఎర్రా, ఎటు పోయిండ్రా వాని గుంకరా పోరా. గుంకరా.
అరే
ఇక మొదలెడదామా?
ఏమైందన్నా?
ఏమైంది? ఎక్కడ నీది ప్రాపర్?
ఏమైందన్నా?
ఏడిపోతున్నావు?
డ్యామ్కి వచ్చినామన్నా.
ఏడా డ్యామ్కి వచ్చినావు?
ఏమైందన్నా?
ఏం చేసినావు ఇప్పుడు ఆడ?
ఏం
ఏం చేసినావు?
ఇది ఒకటి మంచి మెసేజ్, ఊర్లో కొంచెం బండ్లు మెల్లగా నడపాలని చెప్పి ఒక చిన్న.
అయితే ఏమైందంటే ఒక 2 డేస్ బ్యాక్ ఇట్లా రైడర్ వచ్చి ఒక గుద్దేసిపోయాడు బీహార్ వాళ్ళు చనిపోయారు. ఇంకో చిన్న పిల్లగాని కూడా మనం ప్లాన్ అని పెడితే వీళ్ళు కట్టుకుంటే వరకు బ్యాలెన్స్ సైడ్ ఇద్దాం వరకు వీడు కూడా యాక్సిడెంట్ అయింది. ఇది చిన్న మెసేజ్ అన్న, నీ తరపున అన్న ఫోన్ అన్న కలిసిండు, అన్న చిన్న మెసేజ్ చేద్దాం అంటే.
అరే మీకు అంతా తెలియదు, అవే మనకు అందరు గుర్తుపడతారా?
గుర్తుపట్టడు కదా అన్న,
ఎంత మందిలో ఒక్కరైనా గుర్తుపడతారా?
నలుగురితో చేస్తే ఓకే అన్న, సగం ఊరు ఉన్నట్టుంది ఈడ.
చూడు మొత్తం
సో గైస్ మనం ఏడున్నా మన ఎక్స్ట్రీమ్ ప్రాంక్ ఉంటుంది అనమాట. సో మెయిన్ అన్న పంతులు అనమాట. సో ఇందాక నేను టిఫిన్ చేస్తున్నప్పుడు అన్న కలిసిండు.
ఇంత డౌట్ రాలే అన్న.
అట్లా క్రియేటివిటీ అన్న.
ఇమ్రాన్ ఇచ్చిన హయబుసా బైక్ పై హర్ష మరియు అతని స్నేహితుల బృందం కలిసి ఒక డ్యాంను సందర్శించడానికి బయలుదేరారు. ప్రయాణంలో ఉండగా హర్ష బైక్ను వేగంగా నడుపుతూ అప్పుడప్పుడు కట్లు కొడుతూ వెళ్తున్నాడు. దారిలో ఆ ఊరి పంతులు గారు మరియు కొంతమంది యువకులు హర్షను ఆపారు. వారు అతని నుండి బైక్ తాళాలు లాక్కుని అతన్ని తీవ్రంగా ఇబ్బంది పెట్టారు. నువ్వు కట్లు కొట్టి బండి నడుపుతున్నావు, నీ వల్ల ఒక అబ్బాయికి గాయాలు తగిలే ప్రమాదముంది. ఆ అబ్బాయి పోలీసులను తీసుకువస్తున్నాడు, బండి పక్కకు ఆపు, పోలీసులు వచ్చాక మాట్లాడుకుందాం అని వారు హర్షను బెదిరించారు. ఊరి ప్రజలందరూ గుమిగూడడంతో హర్ష భయంతో చెమటలు పట్టాడు. అన్నా, నేను బండిని సాధారణంగానే నడిపాను, ఎక్కువ వేగం కూడా లేదు. నేను తప్పు చేస్తే నన్ను ఏమైనా చేయండి, కానీ నా తప్పు లేకుండా నన్ను ఆపడం సరికాదు అని హర్ష వారిని వేడుకున్నాడు. అయినప్పటికీ ఆ ఊరి ప్రజలు అతన్ని విడిచిపెట్టలేదు. వారు అతనిపై దాడి చేయడానికి ప్రయత్నించారు మరియు అతన్ని భయభ్రాంతులకు గురిచేశారు. హర్ష ఒంటరిగా ఉండటంతో ఏం చెయ్యాలో పాలుపోక తీవ్ర ఆందోళనకు గురయ్యాడు. ఆ ఊరి వాతావరణం ఒక్కసారిగా భయానకంగా మారిపోయింది. హర్ష తన స్నేహితుల కోసం ఎదురుచూస్తూ సహాయం కోసం ఆశగా ఉన్నాడు. ఆ సమయంలో అతనికి ఏం చెయ్యాలో అర్థం కాలేదు.